Andhra Pradesh ఉప ముఖ్యమంత్రి Janasena అధినేత పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కీలకంగా వ్యవహరిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్ గారు Janasena పార్టీని స్థాపించి దాదాపు పన్నెండు సంవత్సరాలు కావస్తోంది. ఈ పన్నెండు సంవత్సరాల కాలంలో Janasena పార్టీ ఒకసారి కూడా ఒక సీటు గెలిచిన విషయం తెలిసిందే. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఒక సీటుతో సరిపెట్టుకున్న Janasena ని రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో అద్భుత ఘన విజయం సాధించింది. అది ఎలా అంటే దేశం మొత్తం Janasena పార్టీ గురించి మాట్లాడుకుందంటే నిజంగానే గ్రేట్ అని చెప్పుకోవాలి. ఇరవై ఒక్క స్థానాల్లో పోటీ చేసి ఇరవై ఒక్క స్థానాల్లో కైవసం చేసుకుని Janasena పార్టీ సత్తా ఏంటో ప్రపంచానికి తెలియజేసింది. ఇలా పవన్ కళ్యాణ్ గారు Janasena పార్టీని అత్యున్నత పార్టీగా మార్చడంలో ఆయన విజయాన్ని సాధించిన విషయం తెలిసిందే. మరోవైపు పవన్ కళ్యాణ్ గారిని కలవడానికి ఇప్పటికే చాలామంది రాజకీయ నాయకులు భేటీకి సిద్ధమవుతూ ఉండగా తాజాగా పవన్ కళ్యాణ్ గారితో భేటీకి సిద్ధమయ్యారట ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ చీఫ్ ys sharmila గారు. ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాల గురించి ఇరువురు చర్చించనున్నారట. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా దీంతో షాక్లో ఉన్నారట టోటల్ వైసీపీ పార్టీ. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. మరోవైపు పవన్ కళ్యాణ్ గారి విషయానికి వస్తే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగానే రాణిస్తూనే మరోవైపు తాను కమిట్ అయిన సినిమాలు కూడా కంప్లీట్ చేసే విధంగా ప్లాన్ వేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.